ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 9వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1 గంట తర్వాత జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. మధ్యాహ్నం 1 గంట తర్వాత మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వ్యక్తులకి ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిగత విషయాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 9వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే మధ్యాహ్నం 1 గంట తర్వాత ఊహించని ఒక సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా మీకు మీ యొక్క జీవితంలో మీ చెడును కోరుకుంటున్న వ్యక్తులు ఎవరో తెలిసి ఆశ్చర్యపోతారు. అంటే చాలా కాలంగా వారిని మీరు విశ్వసిస్తున్నారు, వారిపైన అపారమైన నమ్మకాన్ని కలిగి ఉన్నారు. అటువంటి వ్యక్తులు మీకు ఒక విషయంలో చెడు చేశారని తెలిసి మీరు ఖచ్చితంగా షాక్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క బంధువుల్లో ఉండొచ్చు, సన్నిహితుల్లో, పనిచేసే చోట, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో, ఇలా ఎక్కడైనా సరే ఉండొచ్చు.
వారిని మీరు చాలా కాలంగా నమ్ముతున్నారు. వారు మీకు కీడు చేయాలని ప్రయత్నించారని ఊహించని ఒక విషయం మీకు తెలియబోతుంది. ఒక సంఘటన ద్వారా ఆ విషయం బహిర్గతమవుతుంది. దీన్ని చూసి మీరు షాక్ అవుతారు. మిగిలిన అంశాలు మాత్రం ఈ Simha rasi వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశం మీకు రాబోతుంది. ఆ వ్యక్తిని కలుసుకోవటానికి చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేశారు. ఈరోజు ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే చాలా రోజులుగా కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఉన్నారో మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు చేయబోతున్నారు. మీకు కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ సహకారం లభించబోతుంది. ఇదివరకు సపోర్ట్ చేయని మీ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు మీకు సపోర్ట్గా నిలుస్తారు. మీకు కొన్ని సలహాలు సూచనలు అందజేస్తారు. అలాగే వ్యాపార సముదాయాలు నడుపుతున్న వారికి ఈరోజు అనుకూలమైన సమయమనే చెప్పుకోవాలి. వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేర్పులు చేయాలని ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. వినియోగదారుల నుండి ఈరోజు మీకు ప్రశంసలు కూడా దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక అవకాశం కూడా రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థిక పురోగతికి సంబంధించి, ఆదాయ మార్గాలకు సంబంధించి మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 9వ తేదీ శుక్రవారం అనేది ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఉండబోతుంది. మధ్యాహ్నం 1 గంట తర్వాత ఊహించని ఒక సంఘటన ద్వారా మీ కీడును కోరుకున్న వ్యక్తులు ఎవరో తెలిసి మీరు షాక్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.